అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah one thirteen Al Falaq one to five ఆయాతులు. అల్ ఫలక్ అనగా ఉషోదయం. పరిచయం. దుష్ట ప్రాణుల, దుష్ట పథకాల, ప్రజల ఈర్ష్యాసూయల నుంచి ఈ సూరా ద్వారానే దేవుని శరణు కోరాలని ఈ సూరా బోధించింది. ఆయా నెంబర్ వన్. చెప్పు, నేను ప్రాతకాలపు ప్రభు శరణు కోరుతున్నాను. ఈ సూరా తరువాత సూరతున్నాస్ రాబోతుంది. ఈ రెండు సూరాల మహత్తు గురించి ఎన్నో హదీసులున్నాయి. ఉదాహరణకు ఒక హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఈ రోజు రాత్రి నాపై కొన్ని ఆయాతులు అవతరించాయి. అటువంటి ఆయతులను నేను కనీ విని ఎరుగను. ఇలా చెప్పిన తర్వాత ఆయన ఈ రెండు సూరాలను పఠించారు. అబూ హాబిస్ జుహనీ రజియల్లాహు అన్హుతో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి, ఓ అబూ హాబీస్, శరణు కోరేవారు ఏ తావీజు ఆధారంగా శరణు కోరుతారో దాని గురించి నీకు తెలుపనా అన్నారు. దానికి ఆయన తప్పకుండా తెలుపండి అని అభ్యర్థించారు. అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ రెండు సూరాలను ప్రస్తావించి, ఇవి రెండు ముఅవ్వజతైన్, రక్షణ కోరబడేవి అని అన్నారు. మానవుల జిన్నుల దిష్టి నుండి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శరణు కోరేవారు. ఈ రెండు సూరాలు అవతరించిన తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వాటిని పారాయణం చేయటం ఆనవాయితీగా చేసుకుని ఇతరత్రా వాటిని వదిలివేశారు. మహాప్రవక్త సతీమణి హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు: ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎప్పుడు ఏ బాధ కలిగినా ముఅవ్వజతైన్, కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్, కుల్ ఔజు బిరబ్బిన్నాస్ సూరాలు పఠించి తన దేహంపై ఊదేవారు. చివరి రోజుల్లో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం బాధ మరీ పెరిగిపోయినప్పుడు నేను ఈ రెండు సూరాలను పఠించి శుభం జరుగుతుందన్న ఆశతో ఆయన రెండు చేతులను ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం శరీరంపై స్పర్శించేదాన్ని. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చేతబడి జరిగినప్పుడు దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం ఈ రెండు సూరాలనే తీసుకుని వచ్చి ఒక యూద వ్యక్తి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంపై చేతబడి చేశాడని, ఆ చేతబడికి సంబంధించిన సామగ్రి అంతా ఫలానా బావిలో ఉందని తెలియజేశారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్రత్ అలీ రజియల్లాహు అన్హు ని పంపి ఆ వస్తువులను తెప్పించారు. ఆ వస్తువులలో ఒక దువ్వెన, కొన్ని వెంట్రుకలు, నరం ఉన్నాయి. ఆ నరానికి పదకొండు ముడులు వేయబడి ఉన్నాయి. సూదులు గుచ్చబడిన ఒక మైనపు దిష్టిబొమ్మ కూడా ఉంది. జిబ్రాయీల్ సూచన ప్రకారం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఈ రెండు సూరాలలోని ఒక్కొక్క ఆయత్ను పఠిస్తూ పోతే ఒక్కొక్క ముడి విచ్చుకోసాగింది. చివరి ఆయతు వరకు వచ్చేసరికి ముడులన్నీ విచ్చుకున్నాయి. సూదులన్నీ ఊడిపడ్డాయి. దాంతో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు సంపూర్ణ స్వస్థత చేకూరింది. అప్పటి వరకు ఇబ్బంది పడుతూ ఉన్న ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు పూర్తి స్వేచ్ఛ లభించినట్టయింది.
సాధారణంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రి నిద్రించే సమయంలో ఇఖ్లాస్ సూరాను, ముఅవ్వజతైన్ను పఠించి తన రెండు అరచేతులపై ఊదేవారు. ఆ తర్వాత అరచేతులను తన శరీరంపై తుడిచేవారు. మొదట తలను, పిదప మొహాన్ని, తర్వాత ఉదర భాగాన్ని, ఆ తర్వాత శరీరంలోని మిగతా భాగాన్ని తుడిచేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మూడుసార్లు ఈ విధంగా చేసేవారు. ఫలక్ అంటే అసలు ఉషోదయం లేక ప్రభాత సమయం అని అర్థం. దేవుడు ఏ విధంగా చిమ్మ చీకట్లను చీల్చి పగటి వెలుగును ప్రస్ఫుటం చేస్తాడో అదే విధంగా ఆ దేవుడు భయోత్పాతాన్ని, వ్యాకులతను దూరం చేసి తన రక్షణ కోరేవారికి శాంతి భద్రతలను చేకూరుస్తాడు. లేదా గాఢాంధకారంలో గడిపే మనిషి తెల్లవారి వెలుగు కోసం ఎలా వేచి ఉంటాడో అలాగే భీతిగొన్నవాడు దేవుని శరణు ద్వారా శుభ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయ నంబర్ టూ. ఆయన సృష్టించిన వాటన్నింటి కీడు నుండి. సృష్టితాలు అనే పదం సర్వసామాన్యం. ఈ సృష్టితాలలో షైతాను, వాడి మానస పుత్రులు, నరకం మరియు మనిషికి హాని కలిగించే సమస్తము వచ్చేస్తాయి. ఆయ నంబర్ త్రీ. కటిక చీకటి క్రమ్ముకున్నప్పటి రాత్రి చీకటి కీడు నుండి. రాత్రిపూట దట్టమైన చీకటిలో క్రూర మృగాలు, విషసర్పాలు స్వైర విహారం చేస్తాయి. నేర ప్రవృత్తి గలవాళ్ళు ఈ సమయంలోనే తమ పథకాలను అమలు పరుస్తారు. అందువల్ల ఈ వాక్యం ద్వారా దుష్ట శక్తులన్నింటి కీడు నుంచి శరణుజొచ్చడం జరిగింది. గాసికున్ అంటే రాత్రి అని అర్థం. వఖబ్ అంటే వ్యాపించటం, క్రమ్ముకోవటం, ఆవరించటం, అలుముకోవటం అని భావం. నంబర్ ఫోర్. మంత్రించి ముడులలో ఊదే వారి కీడు నుండి. ముడులలో మంత్రించే వారంటే చేతబడి, క్షుద్ర విద్యకు పాల్పడేవారన్నమాట. నఫ్ఫాసాత్ అనే పదం స్త్రీలింగాన్ని సూచిస్తున్నప్పటికీ క్షుద్ర విద్యకు ఒడిగట్టే స్త్రీ పురుషులందరికీ ఇది వర్తిస్తుంది. ఈ మాంత్రికులు భూత పిశాచాలను ఆశ్రయించి పనులు చేస్తారు. సాధారణంగా వారు ఎవరిపై చేతబడి చేయదలుస్తారో వారికి చెందిన కొన్ని వస్తువులను తెలివిగా రాబడతారు. ఉదాహరణకు వెంట్రుకలు, దువ్వెనలు, దుస్తులు. ఆయ నంబర్ ఫైవ్. అసూయపరుడు అసూయ చెందినప్పటి కీడు నుండి నేను నా ప్రభువు రక్షణ కోరుతున్నాను. అసూయపరుడు తాను అసూయ చెందేవారి దగ్గరున్నదంతా నాశనమైపోవాలని కోరుకుంటాడు. అందుకే అసూయాపరుని కీడు నుండి కూడా శరణు కోరటం జరిగింది. అసూయ కూడా అత్యంత దారుణమైన నైతిక రుగ్మతే. అది మనిషిలోని మంచినంతటినీ హరించి వేస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.